రోజుల్లో మీరు చూస్తే నేను ఆ రోజు యూనివర్సిటీ నుంచే ఎమ్మెల్యేగా పోటీ చేశాను. స్టూడెంట్ రాజకీయాల నుంచి ప్రజాక్షేత్రంలోకి వచ్చిన నేను మిమ్మల్ని చూస్తే చాలా గర్వపడుతున్నా. మళ్ళా పాత రోజులు నాకు జ్ఞాపకం వస్తున్నాయి. నాకు పాత రోజులు గుర్తు చేసిన మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ధన్యవాదాలు, అభినందనలు, శుభాభినందనలు. ఇప్పుడు ఈరోజు మీటింగ్లో మనం ఒకసారి చూస్తే నియోజకవర్గ సమన్వయ కమిటీ చైర్మన్ కంచర్ల శ్రీకాంత్ గారు, ఇన్ఛార్జ్ అయినటువంటి పిఎస్ మునిరత్నం గారు, నియోజకవర్గ సమన్వయ కమిటీ కన్వీనర్ are Chandrasekhar గారు, సమన్వయ కమిటీ కన్వీనర్ చంద్రశేఖర్ గారు, చిత్తూరు లోకసభ అభ్యర్థి గౌరవనీయులు దగ్గుమళ్ళ ప్రసాదరావు గారు, తెలుగు యువత కోఆర్డినేటర్ సత్యేంద్ర శేఖర్ గారు, ఆర్గనైజ్ సెక్రటరీ డాక్టర్ సురేష్ బాబు గారు, మాజీ శాసన మండలి సభ్యులు గౌరవనీయులు గౌరవాని శ్రీనివాసులు గారు, జిల్లా పార్టీ అధ్యక్షులు సిఆర్ రాజన్ గారు, నియోజకవర్గం తెలుగుదేశం అధ్యక్షుడు వెంకటేష్ గారు, ప్రధాన కార్యదర్శి చలం గారు, యువత నాయకులు మణి గారు, యువత రాష్ట్ర నాయకులు పార్థసారథి గారు, ఐటీడీపీ అధ్యక్షులు రాజేంద్ర గారు, పార్లమెంట్ నాయకులు వినోద్ గారు, రాష్ట్ర నాయకులు శరవణ గారు, కుప్పం మండల పార్టీ అధ్యక్షులు సుబ్బు గారు, యువత అధ్యక్షుడు మండలం గుడిపల్లి లక్ష్మీపతి గారు, శాంతిపురం యువత అధ్యక్షులు సుబ్బు గారు, రామకుప్పం పట్టణానికి కూడా ఒకటే పేరుంది, ముగ్గురు కూడా సుబ్బులు ఉన్నారు ఇక్కడ. ఆ ముగ్గురికి కుప్పం మండల యువత ప్రధాన కార్యదర్శి సురేష్ గారు, గుడిపల్లి యువత ప్రధాన కార్యదర్శి సురేష్ గారు, శాంతిపురం మండల యువత ప్రధాన కార్యదర్శి శివ గారు, రామకుప్పం వెంకటాచలం గారు, బీసీసీఎల్ అధ్యక్షులు మురళి గారు, ప్రధాన కార్యదర్శి వెంకటేష్ గారు, నడుమూరు నాయకులు సంతోష్ గారు, ఐటీడీపీకి సంబంధించిన సుబ్రహ్మణ్యం గారు, మంజునాథ్ గారు, రామ్మూర్తి గారు, సురేష్ గారు, కుప్పం పట్టణ అధ్యక్షులు సురేష్ గారు, అందరికి కూడా, ఎందుకంటే పేర్లు చెప్పాలి, వాళ్ళకు కూడా గుర్తింపు రావాలి. మనం ఒక నాయకులు కావాలంటే ఆ నాయకత్వాన్ని గుర్తించినప్పుడే నాయకులు అవుతారు. మీ అందరినీ చూస్తే చాలా ఆనందంగా ఉంది నాకు ఈరోజు. 1,00,000 ఓట్లు సునాయాసంగా మెజారిటీ వస్తుంది.
దీంట్లో అనుమానం ఏమాత్రం లేదు. 1,00,000 మెజారిటీ మీరు సాధిస్తున్నారు. ఆ తర్వాత నేనేం చేయబోతానో చేసి చూపిస్తాను ఈ నియోజకవర్గానికి. సిద్ధంగా ఉన్నారా మీరు? సిద్ధంగా ఉన్నారా మీరు? తమ్ముళ్ళు, అయితే ఎప్పుడు కూడా గతంలో కూడా ఎప్పుడైనా ఒక బ్రాండ్ ఉంటే ఆ బ్రాండ్కు ఒక చరిత్ర ఉంటుంది. మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే నేను ఈ సందర్భంగా మేమందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా. నేను ఎప్పుడు యువతను చూసినా నాకు ఒక ఉత్సాహం, కొత్త ఎనర్జీ వస్తుంది. దానికి కారణం నేను ఆధారపడిందే యువశక్తి పైన, పనిచేసిందే యువత కోసం. ఈరోజు మీరు ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి. ప్రపంచంలో ఎక్కడైతే యువత సమర్థవంతంగా ఉంటుందో ఆ యువతదే విజయం. మీరు ఇక్కడుండే యువత గుర్తుపెట్టుకోవాల్సింది, కొంతమంది అప్పటికి పుట్టుంటారు, కొంతమంది కొత్తగా పుట్టి మళ్ళా పెద్దవాళ్ళు అయి ఉంటారు. అంటే 95లో నేను ఆ రోజు ఆలోచించాను ఈ రాష్ట్రం కోసం ఏం చేస్తే నా యువతకు బాగుపడతారని ఆలోచిస్తే అప్పుడే నాకు గుర్తొచ్చింది ప్రపంచం.